హలో అండి, welcome back to our channel. చూడండి, రిషి అయితే ఒక ప్యాక్ అయితే వేసుకుంది. ఏం ప్యాక్ ఏంది వైట్గా ఉంది అనుకుంటున్నారా? అవునండి, ఇదైతే మంచి హెయిర్ ప్యాక్. ఎవరికైతే లాంగ్ హెయిర్ అలాగే లాంగ్ ఉంటుంది కానీ బట్ థిక్నెస్గా రావట్లేదు, హెయిర్ గ్రోత్ మంచిగా అవ్వాలి, చూడ్డానికి కూడా మంచిగా ఒత్తుగా ఉండాలి అనుకుంటున్నారా? అయితే ఇదైతే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ప్యాక్. దీనివల్ల ఏంటంటే సన్నగా ఉన్న జుట్టు కూడా మంచిగా ఒత్తుగా అనిపిస్తుంది మనకి. ట్రై చేయండి. చూడండి, మెంతులు అయితే నేను నానబెట్టుకున్నాను నైటే. చూడండి, మంచిగా నానిపోయినాయి అనమాట. దాంట్లోకి అయితే కలబంద పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. చాలా యూస్ఫుల్ అవుతుందండి ప్యాక్ అయితే. ఇవన్నీ కలిపేసి మిక్సీ అయితే పెట్టే చూడండి, ఈ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, నిజంగా చాలా యూస్ఫుల్ ఉంది. మా పాప వాళ్ళకైతే నేను ట్రై చేశాను అనమాట. నిజంగా ఒక ఛాలెంజ్ అండి ఇదైతే. వీక్లో టూ టైమ్స్ అయితే పెట్టుకోండి కంపల్సరీ. అయితే లాంగ్ ఉన్నది కూడా హెయిర్ చాలా ఒత్తుగా అనిపిస్తుంది. లాంగ్ ఉన్న వాళ్ళకి చాలామందికి సన్నగా అనిపిస్తుంది, చాలా పీలిగ్గా అనిపిస్తుంది అని అనుకుంటారు. ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి, ఒత్తుగా అనిపిస్తుంది అనమాట. హెయిర్ ఒకసారి చూడండి, ప్యాక్ కూడా భలే స్మెల్ వస్తుందండి, చాలా బాగా నచ్చింది నాకు స్మెల్ కూడా. మనం హెడ్ బాత్ చేసిన తర్వాత స్మెల్ చూడండి, జుట్టు కూడా భలే మంచి గుడ్ స్మెల్ అయితే వస్తుంది అనమాట. చూడండి, ఈ ప్యాక్ అయితే నేను వేస్తున్నాను మా పాపకి. చూడండి, మనం అయితే ప్యాక్ ఎలా వేసుకుంటాము ఎప్పటిలాగే మంచిగా ఇట్లా పాయ పాయకి తీసుకుంటూ కొంచెం కొంచెం అయితే ఇట్లా అప్లై చేసుకోవాలండి. మంచిగా ఇట్లా హెడ్కి అనేది మనం ఇట్లా అప్లై చేయడం వల్ల అనేది చూడండి, ఇట్లా మన మాడుకి ఎక్కువ అప్లై చేయండి. హెయిర్ అనేది రీగ్రోత్ అనేది తెలుసు కదండి, ఇక్కడి నుంచి అవుతుంది కదా, రీగ్రోత్కి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. కొత్త హెయిర్ రావడానికి బాగా అయితే మాడుకైతే పట్టించండి మంచిగా. చూడండి, ఫస్ట్ ఎక్కువ అయితే అక్కడే అప్లై చేయండి. చూడండి, ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి అయితే ఇలా అప్లై చేస్తున్నాను. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా హెయిర్ గురించి అయితే చాలా ఉన్నాయని మన వీడియోస్ అయితే. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మన ఛానల్ అయితే చూడగలుగుతారు. అలాగే మన నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి అన్నమాట. చూడండి, నెక్స్ట్ అయితే చూడండి ఇలా అయితే అప్లై చేస్తున్నాను మంచిగా. మంచిగా దీంట్లో కలబంద కూడా ఉండడం వల్ల కూడా మనకి హెయిర్కి ఎవరైతే పిల్లలు రెడ్డిష్గా అనిపిస్తాయి, అలాగే కొంతమందికి అయితే ఏమంటారంటే ఇలా బ్లాక్గా లేకుండా రెడ్డిష్గా అనిపిస్తూ ఉంటాయి కదా, అది కూడా బాగా పోతుందండి. అలాగే మనం పెరుగు కూడా పెడుతున్నాం కదా, మంచిగా కూల్గా అనిపిస్తుంది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. బాడీలో హీట్ కూడా తగ్గుతుంది అనమాట అప్లై చేయడం వల్ల. ఇలా పైనుంచి కిందకైతే ఇట్లా అప్లై చేయండి. కింద కూడా మంచిగా బాగా అప్లై చేసేటట్టు చూడండి ఎట్లా అప్లై చేస్తున్నానో నేను. ఇలా మనం పాయ పాయకి అప్లై చేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ముందంతా అయిపోయింది ఎట్లా అప్లై చేశానో. బాగా థిక్గా అయితే అప్లై చేయనమాట. అందుకే ఈ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే బాగానే పడుతుందండి ప్యాక్ అయితే. నెక్స్ట్ అయితే చూడండి, నేను కింద కూడా పెట్టేస్తున్నాను అనమాట. కింద కూడా హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవ్వాలి కదా, అలాగే కింద ఎక్కువ చిట్లిపోవడం రెడ్డిష్గా అయిపోతుంది కదా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. కింద కూడా మంచిగా అప్లై చేయండి. ఈ ప్యాక్ని ఎక్కువ కింద కూడా అప్లై చేయండి. చూడండి, కింద అప్లై చేయడం వల్ల అనేది చిట్లిపోవడం తగ్గిపోతుంది, అలాగే లాంగ్ అనేది వస్తుంది అనమాట హెయిర్ అనేది.
ఒకసారి అయితే ట్రై చేయండి. వీక్లీ టూ టైమ్స్ అయితే ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఈ ప్యాక్ వేసుకున్న వాళ్ళైతే మినిమం వన్ అవర్ అయితే ఉండాలండి. వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ అయితే చేయండి. సేమ్ మనం ఏం షాంపూలు యూజ్ చేస్తామో అవే యూజ్ చేయండి. చూడండి, నేనైతే పైకి పెట్టేసేసుకుంటున్నాను. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. మొత్తం చూడండి, ప్యాక్ అయితే ఇట్లా పెట్టేసాను పైన మొత్తం హెడ్కి. ఎక్కువ అయితే పైన మాడికి తగిలేటట్టు ఎక్కువ పెట్టేసేయండి ప్యాక్ అయితే. నెక్స్ట్ చూడండి, హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అనేది ఎలా ఉందో మా పాపది చాలా షైనింగ్గా మంచిగా అనిపించిందండి నాకు. ఒత్తుగా కూడా అనిపించింది అనమాట జుట్టు అనేది. స్మెల్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. స్మెల్ చూస్తే నాకు హెయిర్కి అయితే మంచి గుడ్ స్మెల్ అయితే వస్తుందనమాట. హెడ్ బాత్ చేయించేటప్పుడు మంచిగా చేపియండి. కొంచెము మనకి మాడికి ఎక్కువ పెడతాం కదా అంటుకోకుండా, లేదంటే దానివల్ల చుండ్రు కూడా వస్తుంది అనమాట. నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చిందా లైక్ చేయండి. Thank you for watching అండి.